హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to Kaivalya Challagundla YouTube channel. Sankranti అయిపోయి ఆల్మోస్ట్ వన్ వీక్ అవుతుంది. ఇంకా కైవల్య ఛానల్లో ఎలాంటి సంక్రాంతి రిలేటెడ్ వీడియోస్ are vlogs రావట్లేదని అందరూ కాకపోయినా కొంతమంది అయినా ఇద్దరు ఒక్కళ్ళు ఇద్దరన్నా అనుకొని ఉండొచ్చు. సో ఈరోజు వీడియోలో మేము మా పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, అసలు చేసుకున్నామా లేదా, చేసుకోకపోతే రీజన్స్ ఏంటి, ఇవన్నీ మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అనమాట. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, ఈసారి ఎంప్లాయీస్ అందరికీ సంక్రాంతి పండుగ ఒక రెండు రోజులు ముందే వచ్చేసింది. మండే ట్యూస్డే వెడ్నెస్డే పండగ అవడం వల్ల ఫ్రైడే నుంచే సిటీస్లో సంక్రాంతి వైబ్స్ స్టార్ట్ అయిపోయాయి. అందరూ పల్లెటూర్లకి స్టార్ట్ అయిపోయారు. Buses, trains busy busy Friday అంతా హైదరాబాద్లో. అందరిలాగానే మేము కూడా ఫ్రైడే స్టార్ట్ అయిపోయాము. మా సంక్రాంతి సెలబ్రేషన్స్ ఈసారి కూడా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే. సో హైదరాబాద్ నుంచి చలో పిడుగురాళ్ళ వయా ట్రైన్. సంక్రాంతి పండగకి టికెట్స్ దొరికి ట్రైన్లో వెళ్ళడం అంటే నిజంగా అదృష్టం అనే చెప్పాలి. మా బావగారు సంక్రాంతికి ట్రైన్ టికెట్స్ దసరా టైంలో బుక్ చేశారనమాట, ఆల్మోస్ట్ త్రీ మంత్స్ ముందు. మా ఆయన త్రీ డేస్ ముందు చూస్తున్నాడు అనమాట టికెట్స్. ఎట్లా ఉంటాయి చెప్పండి. మా బావగారి ముందు చూపు దయ వల్ల త్రీ టికెట్స్ అయితే స్లీపర్వి రిజర్వేషన్ ఫిక్స్ అయిపోయాయి. సో ఇప్పుడు ఆ త్రీ టికెట్స్కి మేము వెళ్ళేది five adults with two children. T C వస్తే ఏమంటాడో చూడాలి. టీసీ వచ్చి రాగానే నన్ను రమేష్ని గెట్అవుట్ అని అనకుండా ఉండటానికి అట్లీస్ట్ ట్రైన్ ఎక్కడానికి పాసెస్గా ఒక టూ టికెట్స్ అయితే తీసుకున్నాము. ఇది ఉండటం వల్ల టీసీ కొంచెం కూల్ అవుతాడు, ట్రైన్ ఎక్కడానికన్నా అట్లీస్ట్ టికెట్స్ తీసుకున్నాము అని చెప్పి. మా కైవల్యమ్మ మాత్రం మంచి స్టైల్ కొడుతుంది. ఈ డ్రెస్లో నాకు చాలా ఇష్టం కైవల్య, బుడ్డి పోలీస్ లాగా ఉంటుంది. ఆ టోపీ అను లాటి ఉంటే ఇంకా బాగుండేది. Finally forty five minutes waiting తర్వాత మా ట్రైన్ అయితే వచ్చింది. మేము అట్లీస్ట్ త్రీ టికెట్స్లో ఒక్కటన్నా సైడ్ అప్పర్ ఆర్ లోవర్ ఏదో ఒకటి వస్తే బాగుండు అనుకున్నాము. మా అదృష్టం ఎలా ఉందంటే రెండు వచ్చేసాయి, సైడ్స్ రెండు మావే. సో దీనివల్ల పిల్లలు ఇద్దరు అండ్ బావగారు పైకి వెళ్ళిపోయారు, నేను రమేష్ కింద ఉన్నాము లోవర్, అండ్ అక్కను అత్తయ్య ఇంకొక సీట్లో అడ్జస్ట్ అయిపోయారు. స్లీపర్స్ అవడం వల్ల ఇది ఒక ప్లస్ పాయింట్ అండి నిజంగా. త్రీ టికెట్స్ ఉన్నా కానీ మంచిగా అందరం ఫైవ్ మెంబర్స్ అడ్జస్ట్ అయిపోవచ్చు. మీ అందరి సంగతి ఏమో కానీ నాకు ట్రైన్ జర్నీ అంటే మాత్రం ఫుడ్డే గుర్తొస్తుంది. నాకు మళ్ళీ నా కూతురు కూడా ఎక్కి ఎక్కగానే స్టార్ట్ చేసేసింది లపలపలు ఆడిచ్చేయడము. నేను మాత్రం ఈసారి ప్రీ ప్లాన్గా లేను, అసలు ఎలాంటి ప్యాకెట్స్ తీసుకురాలేదు ట్రైన్లోకి. బట్ నేను లేకపోతే మా బావగారు మాత్రం మంచి ప్రీ ప్లాన్గా ఉన్నారు. సరుకు దించుతున్నారు ఒక్కొక్కటి పైనుంచి, పప్పు ఉండలని, చెకోడీలని, salted peanuts and fried peanuts అని చెప్పి చాలానే తీసుకొచ్చారు. ఇప్పుడు చెప్పిన ఐటమ్స్ అన్నీ టైంపాస్ స్నాక్స్ వరకే. ట్రైన్ జర్నీ అంటే ఖచ్చితంగా హోమ్ మేడ్ ఫుడ్ కంపల్సరీ ఉంటుంది. సో అత్తయ్య సొరకాయ గారెలు చేసుకొని తీసుకొచ్చారు, అవి డిన్నర్ టైంలో అనమాట. మా బొడ్డ దొరికిందే సందని చెప్పి పప్పుండ తీసుకొని జుప్కి జుప్కి జీకేస్తుంది అసలు. ఒక పక్క ట్రైన్ అలా స్టార్ట్ అవుతుంది, మేము కూడా మా నోటికి పని చెప్పడం కూడా స్టార్ట్ చేసేసాము. ఇలా మా నోటికి పని చెప్తున్న టైంలోనే టీసీ వచ్చేసారనమాట. సెవెన్ హండ్రెడ్ కట్టమన్నారు. లిటరల్లీ టికెట్ బుక్ చేసుకున్నా కూడా అంత అవ్వదు తెలుసా అనిపించింది. అయినా టీసీ ఏడు వందలు అనగానే మనం తీసి ఇచ్చేస్తామా చెప్పండి? మనకు నోరు లేదా, మనం బేరాలు ఆడలేమా?
సో మేము కూడా బేరాలు ఆడటం స్టార్ట్ చేసాము, ఏడు వందలు కాదు అది ఇది అని చెప్పేసి. ఈ ప్రాసెస్లో మా ఆయన ఇంకొంచెం బుర్ర షార్ప్ చేసి, మేము ఐదు టికెట్లు బుక్ చేసామండి, అందులో మూడు టికెట్లే కన్ఫర్మ్ అయ్యాయి, ఇంకో రెండు వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి. సో ఎలాగో మొత్తం ఒకటే ఫ్యామిలీ కాబట్టి ఇక్కడ అడ్జస్ట్ అయిపోయామని ఒక్క మాట అనేశారు. టీసీ ఆ మాటకి కళ్ళజోడు తీసి ఏడు వందలు కాదు రెండు వందలు ఇవ్వు బాబు అన్నాడు. సో ఆ రెండు వందలు ఇచ్చామన్నమాట. అక్కడికి మా పక్కన వాళ్ళు రెండు వందలు కూడా అవసరం లేదండి, ఒక వంద అయితే సరిపోతుంది అని అన్నారు. బట్ ఫైనల్లీ రెండు వందలు అయితే ఇచ్చాము. మా కైవల్య మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసింది ఈ జర్నీని. వన్ మినిట్ కూడా వేస్ట్ చేయకుండా ఎంజాయ్ చేసింది. మా దేవాంశ గడు కిందకి పైకి పైకి కిందకి ఎక్కుతా దిగుతానే ఉన్నాడు అనుకోండి. అండ్ మాకు ఆపోజిట్లో కూడా ఫ్యామిలీ, వాళ్ళు ఇద్దరు పిల్లలు అండ్ మా ఇద్దరు పిల్లలు జర్నీని మాత్రం మంచిగా ఎంజాయ్ చేశారు ఏడిపించకుండా. కైవల్య కూడా చాలా బాగా ఎంజాయ్ చేసింది. అండ్ మధ్యలో ఒకసారి మా అత్తయ్య చాలా కష్టపడ్డారు కూడా కైవల్య నిద్రపోచ్చడానికి. బట్ నాయనమ్మ నువ్వైతే రెస్ట్ తీసుకో, నేను అయితే ఎంజాయ్ చేస్తానని చెప్పి దిగేసి అటు ఇటు తిరుగుతుందనమాట. సరే ఫుడ్ పెడితే అన్నా కానీ నిద్ర వచ్చి నిద్రపోతుందేమో అని చెప్పేసి డిన్నర్ కూడా పెట్టేశాను. అయినా కానీ నో అమ్మ నాకైతే నిద్ర రావట్లేదు, నీకు నిద్ర వస్తే నిన్ను నిద్రపుచ్చుతాను పట్టు అని చెప్పేసి నన్ను నిద్రపుచ్చుతుంది. కానీ తను మాత్రం నిద్రపోవట్లేదు. వాళ్ళందరూ ఆడుకుంటున్నారు హ్యాపీగా. సో ఏడిపించినప్పుడు మనమైనా ఎందుకు అంత ఫోర్స్ఫుల్గా నిద్రపుచ్చాలని చెప్పేసి నేను కూడా వదిలేసాము. మంచిగా ఎంజాయ్ చేసింది. అలా అలా ఎంజాయ్ చేస్తూ ఎంజాయ్ చేస్తూనే పిడుగురాళ్ళ స్టేషన్లో దిగిపోయాము. మా ఆటో కూడా వచ్చేసింది. నేను, అత్తయ్య, రమేష్, కైవల్య గణేశన్పాడు వెళ్ళిపోవాలి. అండ్ మా అక్క బావగారు దేవాంశ పిడుగురాళ్ళలోనే ఉంటున్నారు, ఎందుకంటే మా అక్క వాళ్ళ పుట్టిల్లు పిడుగురాళ్ళే. వేక్షమ్మ కూడా ఆల్రెడీ ట్వంటీ డేస్ ముందే వచ్చేసింది సంక్రాంతి హాలిడేస్కి. సో వేక్షని తీసుకొని ఇంకా టూ డేస్ ఉంది కదా పండక్కి, అప్పుడు వచ్చేస్తారనమాట. కైవల్య వేక్ష వీళ్ళిద్దరూ చూసుకొని ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ అవుతుంది. వీళ్ళిద్దరు ఆనందానికి అవధులు లేవన్నమాట. ఒక్కొక్కరిని చూసుకొని వాళ్ళిద్దరూ మీరే చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారు.
కైవల్య, కైవల్య.
చూసారు కదా అక్క చెల్లెలు ఇద్దరు ఎంత బాగా ఎంజాయ్ చేశారో ఒకరినొకరిని చూసుకొని. ఇంకా కైవల్యాన్ని తీసుకొని మేము గణేష్ని పాడు వచ్చేసాము, వాళ్ళు అక్కడే ఉండిపోయారు. వచ్చి రాగానే మాకు పవర్ కట్ welcome చేసింది. ఇదంతా ఓకే కానీ నాకు మా అత్తయ్యకి ఇంటికి రాగానే బిగ్ డిసప్పాయింట్మెంట్ కనపడింది అనమాట. మా ఇంటికి రోడ్డు లేదు. సో ఆ రోడ్డు వేశారని తెలుసు కానీ ఆ రోడ్డు వేయడానికి మా స్టెప్స్ అన్నీ తీశారు. బట్ అవి ఆ తీయడం ఎలా తీశారంటే ఆ గోడకున్న గ్రానైట్స్ పగిలిపోయాయి. అసలు ఇల్లు ఇల్లులాగా లేదనమాట ఫ్రంట్ పార్ట్. అసలే సంక్రాంతి అంటేనే ముగ్గు, ఆ ముగ్గు వేసుకోవాలి అవ్వట్లేదని చెప్పి ఒక డిస్సాటిస్ఫాక్షన్ అయితే ఉండింది. దానికి తోడు వచ్చి రాగానే ఇది చూసేసరికి నాకు మా నాకేమో కానీ మా అత్తయ్యకైతే అసలు టెంపర్ లేసిపోయింది అనమాట. ఇంకా అసలు మా చెల్లి కూడా వచ్చేసింది. అఫ్కోర్స్ మాతో పాటు రాలేదనుకోండి, మేము ట్రైన్లో వచ్చాము. మేడం గారు నైట్ బస్ ఎక్కి పొద్దు పొద్దునే దిగింది. మాతో పాటు ట్రైన్లో రావడానికి బ్యాంక్ మేనేజర్ పర్మిషన్ లేదనమాట. సో అందుకనే మేడం గారు స్పెషల్గా బస్సులో వచ్చింది. లాస్ట్ ఇయర్ నేను సంక్రాంతికి అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాను. సో దివ్య నందిగాం వెళ్తే బోర్గా ఫీల్ అయింది. ఈ ఇయర్ కూడా మేము ఇటు వచ్చేసాము, దివ్య అటు వెళ్తే బోర్గా ఫీల్ అవుతుంది అని చెప్పేసి ఇంకా ఇటు రమ్మన్నాం అనమాట. వచ్చి రాగానే ఇంకా స్టార్ట్ అనమాట గోల. నాన్న వాళ్ళతో వీడియో కాల్ మాట్లాడిస్తుంది కైవల్యతో.
దివ్య మేము ఉన్నాము.
సంధ్యక్క వాళ్ళు ఎలాగో పండక్కి వచ్చేస్తారు, కానీ ఏ మాట కా మాట పండగ కంటే ముందు ఈ సాటర్డే సండే మాత్రం మంచిగా ఎంజాయ్ చేసాము. పిండి వంటలకు కానీ అండ్ దివ్యతో టైం స్పెండ్ చేయడం కానీ చాలా బాగుంది.
ఇక్కడ దాకే టచ్ అయింది.
కొంచెం వెనక్కి జరిగా
ఇదిగో
స్ట్రెంత్ స్ట్రెంత్ తెచ్చుకో
భయం వేస్తుంది. ఫస్ట్ టైం బాగానే వచ్చింది, ఇప్పుడు రావట్లేదు.
లోపలికి రా కన్నమ్మ, బండ్లు కాలితే.
అంతే. ఏంది మా అమ్మాయిలాగా నా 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 మా అమ్మాయి మంచం మీద సగం అయిపోద్ది.
ఇంకా అక్కడి నుంచి పైకి వెళ్ళలేకపోతుంది, చేతుల్లో స్ట్రెంత్ లేదు.
స్టార్ట్.
కమాన్ దివ్య,
ఇప్పుడు ఏడు దాకా ఎక్కుతానేమో.
అయిపోయింది. ఆడదాకితే అంటే లేపుతావు కాళ్ళు
కాళ్ళు పైకెత్తు.
అంతే.
ఏ ఎక్కిందిరా దివ్య, గోడ ఎక్కిందిరా.
ఎక్కేదిరా కైవల్య, కమాన్.
వెళ్ళు, నువ్వు ఎండలో లేమ్మా, లోపలికి రా.
నేను కూడా ఎక్కుతున్నా చూడు కాదు, నాన్న ఎక్కుతున్నా చూడు, ఇటు ఇటు వెనక్కి రా నువ్వు.
మీ నాన్న అక్కడి నుంచి ఎగురుతాడు రేపు. నువ్వు హైట్ ఉండేసరికి నీకు ఇంకొంచెం అడ్వాంటేజ్. దా అమ్మా
ఎక్కుతావా?
అమ్మా
కైవల్య,
అరుగు అన్నయ్యలు క్రికెట్ ఆడుతున్నారు.
పిలు అన్నాయి, అన్నాయి పిలు.
అన్నా
అరే గేదెలేరా కైవల్య?
అయ్యో
ఏందక్క వదిలిపెట్టు అక్క. అక్క భయం లేదా అక్క నీకు?
గేదెలు
పట్టుకో అక్క నన్ను, అక్క పట్టుకో అక్క. చూసు అటు ఎట్టుందో పట్టుకో.
అమ్మని రమ్మనమ్మ, అమ్మని కూర్చోమని ఇక్కడ. అమ్మ దా, అమ్మ దా అని సరిపోయాం. ఎవరిని చూస్తే
దమ్ముంటే గోడెక్కురా చిన్ని, గోడెక్కితే ఇస్తా నీకు పదివేలు.
ఆ!
స్టూల్ తెచ్చుకోరా, చిన్ని కుర్చీ తెచ్చుకో, చిన్ని కుర్చీ తెచ్చుకో. ఎందుకు ఎక్కలేదు చూస్తా.
దమ్ దమ్ముంటే గోడెక్కురా చిన్ని, గోడెక్కితే ఇస్తా నీకు పదివేలు.
బేసిక్గా కొంచెం హైట్ ఉంటే
ఇస్తే ఎక్కుతే ఇస్తావు కదా ఖచ్చితంగా?
ఎవరు హెల్ప్ లేకుండా ఎక్కాలి.
ఆ, ఎక్కుతా.
ఇప్పుడు మేము ఎలా ఎక్కాము అలా స్టూల్ వేసుకొని కుర్చీ వేసుకొని ఎక్కడం కాదు.
ఆ, ఆ, సరే, నైటీ మార్చుకుని రావాలి కాకపోతే ప్యాంట్ వేసుకుని వస్తా. ఆ? ఇస్తావు కదా?
అరే కష్టమే.
మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే మా చెల్లి లాస్ట్లో అరే కష్టమేమోరా అంది కదా, నిజంగానే కష్టంగానే ఉంది. ఎక్కడానికి ట్రై చేస్తుంటే పొట్ట దగ్గర గోడ బాగా ఒత్తుకుంటుంది, పెయిన్ వచ్చేస్తుంది. అస్సలు నా వల్ల కాలేదు. నైటీ మీద కాదు కదా, డ్రెస్ మీద అయినా కానీ నేను కష్టమని అర్థమైపోయింది. సో పదివేలు లాస్ అయిపోయా. ఇంక ఇవన్నీ అయ్యే పనులు కాదులే, ఒకవేళ నేను ఎక్కినా కానీ మా ఆయన నాకు ఆ పదివేలు ఇవ్వడు ఎలాగో అని చెప్పేసి లైట్ తీసేసుకున్నా. ఇంకో పక్క మా కైవల్యకి ఫుల్గా మీగడ పట్టించేస్తున్నా స్నానం చేయించడానికి. పండగ పనులు స్టార్ట్ అయ్యేది క్లీనింగ్తో. అలాంటిది ఆల్మోస్ట్ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ మేము ఇంటికి వచ్చాము. మామయ్య ఒక్కళ్ళే ఉన్నారు. క్లీనింగ్ అనేది మ్యాండేటరీ కదా, అత్తయ్య ఇంకో పక్క చేస్తుంటే నేను ఇంకో పక్క చేస్తున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఇప్పుడు నేను ఒక ఉచిత సలహా ఇద్దామని అనుకుంటున్నానండి. దయచేసి మీరు మెయిన్ డోర్కి ఇంత డిజైన్ అయితే పెట్టుకోకండి ప్లీజ్. ఎందుకో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఆల్మోస్ట్ పావు గంట తుడిసానండి. ఇక్కడ ఈ సన్న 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 వాటిలో ఎంత డస్ట్ ఉందో తెలుసా, ఇది మన వేలు కూడా దూరదు క్లీన్ చేద్దామంటే. దూరం నుంచి నిగనిగలాడిపోతూ ఉన్నట్టే ఉంటుంది కానీ దగ్గరికి వెళ్తే కానీ తెలియట్లేదు ఎంత డస్ట్ ఉందనేది. సో దయచేసి ఇంత హెవీ డిజైన్స్ అయితే అస్సలు ప్రిఫర్ చేయొద్దు. ఎంత సింపుల్గా ఉంటే అంత నీట్గా బాగుంటుంది క్లీనింగ్కి అయితే. లుక్స్ కోసం చూసుకోవచ్చు, కాదని అనట్లేదు, బట్ అంత చిన్న చిన్న డిజైన్స్ అయితే డెఫినెట్లీ don't want, నా సజెషన్ అయితే. నేను అత్తయ్య మా క్లీనింగ్ పనుల్లో మేము బిజీ బిజీగా ఉన్నాము. ఇంకో పక్క కైవల్య అండ్ దివ్య మామూలుగా ఆడుకోవట్లేదు, చూస్తున్నారు కదా. ఇవన్నీ నేను నార్మల్గా వీడియోస్ పెడితే అసలు మీకు లెంత్ చాలా ఎక్కువైపోతుంది. సో ఈ ఆడుకునే వీడియోస్ అనేవి నేను మళ్ళీ సపరేట్గా ఎప్పుడన్నా విడిగా పెడతాను, బట్ ఇప్పుడైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తున్నాను అనమాట. మా కైవల్యమ్మ బాగా చేసేసి దుర్గమ్మని గట్టిగా దండం పెట్టేసుకుంటుంది, మీరు అందరూ బాగుండాలి అని చెప్పేసి. అలా మంచిగా దండం పెట్టేసుకొని బయటకు వచ్చేసి ఆటలు స్టార్ట్ చేసేసింది. కైవల్య పనిలో కైవల్యం అంటే మా పనిలో కూడా మేము ఉండాలి కదా, మా పనులు అవ్వాలి కదా. సో అలా పనులు చేసుకుంటూ చేసుకుంటూనే ఈవినింగ్ వచ్చేసింది. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఈవినింగ్ అంటే పల్లెటూరులో ఏముంటాయి చెప్పండి, అలా బయటకు వచ్చి వాకింగ్కి వెళ్ళిపోవడమే, అందరినీ పలకరించుకుంటూ. అండ్ మేము ఇప్పుడు ఉండేది మాది కొత్త ఇల్లు అనమాట. ఇంతకుముందు పాత ఇల్లు కూడా ఉండేది. ఆ ఇల్లు దివ్యాకి ఇప్పుడు వరకు తెలియదు. సో ఇదే అనమాట అది. లోపల అద్దెకు ఉంటారు, బట్ ఇప్పుడైతే ఎవరూ లేకపోవడం వల్ల చీకటిగా ఉంది.
మన ఇల్లు లేదమ్మా.
ఇది కూడా మన ఇల్లే, ఇది కూడా ఇది ఇది మన ఇల్లు. ఓకే,
మన ఇల్లేది?
మన ఇల్లు ఏది? ఆ ఉందిలే, వెళ్దాం. మన ఇల్లు ఏది?
ఏది మన ఇల్లేది?
మన ఇల్లు చూపు.
అటే ఉంది.
ఇది
మా కైవల్యకి బయట ఎంతసేపు తిరిగినా కానీ ఇంటికి మాత్రం అస్సలు రాబుద్ది కాదు. కాలుగాలిన పిల్లి తిరిగినట్టు తిరుగుతుంది రోడ్డు మీద అటు ఇటు ఇంటికి రమ్మంటే. నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో కైవల్య బాగా ఎంజాయ్ చేసే గేమ్ ఏదన్నా ఉందంటే అది బ్యాట్ అండ్ బాల్తోనే. చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. ఎక్కువ బాల్నే చూస్ చేసుకుంటుంది బ్యాట్ కంటే కూడా. బ్యాట్ని హ్యాండిల్ చేయలేకనో మరి ఏమో కానీ బాల్ చూస్ చేసుకుంటుంది, మంచిగా వేస్తుంది కూడా బాల్. అలా బయట తిరుగులన్నీ అయిపోయాక కైవల్యాన్ని ఇంటికి తీసుకొచ్చి స్నానం చేపించేసి ఫుడ్ పెట్టేసి మేము ఫుడ్ తినేసి గోరింటాకు పెట్టుకోవడం స్టార్ట్ చేసాము. మా కైవల్య ఎలాగో పెట్టినా ఉంచుకోదని చెప్పేసి నేను పెట్టదలుచుకోలేదు. కానీ మేము ముగ్గురం అంతా కాన్సన్ట్రేట్గా పెట్టుకునేసరికి అమ్మ అమ్మ అని చెప్పి ఒళ్ళో కూర్చొని చేయి చాపింది, నాకు పెట్టము పెట్టు పెట్టు అని. సరే అని చెప్పి పెట్టాను. మంచిగా ఉంచుకుంటుందేమో అని చెప్తే పెట్టిన తర్వాత వెంటనే ఇంకా పిసకడం స్టార్ట్ చేస్తుంది. నీతో ఇట్లా కాదులే అని చెప్పేసి ఇంకా తీసేసాను అనమాట. సో ఇలా మా డే వన్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూసేది డే టూ అనమాట. మార్నింగ్ అంతా ఈ పిండ్లు పట్టించుకొని రావడము, కొంచెం ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడము ఇదే సరిపోయింది. ఆఫ్టర్నూన్ నుంచి అప్పాలు చేయడం స్టార్ట్ చేసాము. మా కైవల్య గరిటె పెట్టి తిప్పేస్తుంది తెగ, అరిసెలు మామూలుగా రాలేదనమాట మా కైవల్య తిప్పుడికి. మా కైవల్యతో పాటు అందరం ఒక తల ఒక చేసాము. దివ్య, అత్తయ్య, మామయ్య, నేను అందరం కలిసి చేసుకున్నాం అనమాట అరిసెలు. రమేష్కి మాత్రం కైవల్యాన్ని అప్పచెప్పాము టేక్ కేర్ చేయమని చెప్పేసి. అందరం స్టవ్ దగ్గర ఉంటే కష్టం కదా, సో కైవల్యాన్ని మాత్రం రమేష్ టేక్ కేర్ చేస్తున్నారు. మీరందరూ ఇంత కష్టపడుతుంటే నేను వెళ్ళి ఎలా ఆడుకుంటానమ్మా అని చెప్పేసి వచ్చి మా మేడం గారు ఉండలు చేస్తుంది. నీ హెల్ప్ ఏం అవసరం లేదు, నువ్వు వెళ్ళి ఆడుకో అని చెప్పేసాము. మామయ్య ఉండలు చేస్తున్నారు, దివ్య అవుతుంది, నేను తీసి కళాయిలో వేస్తుంటే అత్తయ్య తీసి క్యాన్లో వేసేస్తున్నారు. సో ఇదే అనమాట మేము అరిసెలు చేసుకున్న ప్రాసెస్. ఇంకో పక్క మా కైవల్యమ్మ బుజ్జాయికి ఆమె పెట్టేస్తుంది. అండ్ అరిసెలు చేస్తుంటే ఆల్మోస్ట్ ఒకటి రెండు అరిసెలు కుక్క వస్తే కుక్కకు పెట్టింది అనమాట మా బుజ్జి తల్లి.
కైవల్య, అది ఎవరికి పెట్టాలి చెప్పు?
దీని కూడా పిలు, దీనికి కూడా పెడదా పిలు. దీని పిలు.
దివ్య చూడరా బావా.
ఆమె పెట్టిద్దంట, ఆమె పెట్టిద్దంట రండి. అమ్మకు పెట్టు, అమ్మ దివ్యాకను అమ్మకు పెట్టు.
కన్నమ్మ, ఈ బుజ్జాలకే పెట్టాలమ్మా, మనుషులకు పెట్టకూడదు.
ఇదంతా పండగ ముందు రోజు అనమాట. అంతా బాగుంది ఇప్పటి వరకు. అరిసెలు చేసుకోవడం అయిపోయిన తర్వాత మామయ్య చేనుకి వెళ్ళారు కందికాయలు తీసుకొని వస్తా అని చెప్పేసి. ఇంకో పక్క నేను అత్తయ్య కలిసి కారపూస స్టార్ట్ చేసాము. రమేష్ కైవల్య పడుకున్నారు, దివ్య కూడా కొంచెం మాకు హెల్ప్ చేస్తుంది. అంతా బాగానే ఉంది. అరౌండ్ సిక్స్ థర్టీ ఆ టైంకి ఒక పర్సన్ వచ్చి మాకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పారు. మా ఇంటి దగ్గరలో ఒక రోడ్డు ఉంటుందన్నమాట. ఆ రోడ్డు క్రాస్ చేస్తుంటే పొలం నుంచి వస్తూ మామయ్యకి ఆటో తగిలి కింద పడ్డారు, లేవలేకపోతున్నారు అని చెప్పేసి ఒక పర్సన్ వచ్చి రమేష్ని తీసుకెళ్లారు. మేము చిన్న దెబ్బనేమో అని అనుకున్నాము, బట్ అట్నుంచి అటే డైరెక్ట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయారు, ఎక్స్రేలు తీయించారు. సో అప్పుడు తెలిసింది కొంచెం ఫ్రాక్చర్ అయింది, బోన్స్ బ్రేక్ అయ్యాయి టూ బోన్స్ వరకు. సేమ్ లెగ్కి మా మామయ్యకి మోకాళ్ళ ఆపరేషన్ చేశారు. సో అదే లెగ్కి గిలక దగ్గర బోన్స్ ఫ్రాక్చర్ అయిపోయాయి. ఇప్పుడు నడవలేకపోతున్నారనమాట సపోర్ట్ లేకుండా. ఫెస్టివల్ వల్ల సర్జన్స్ అవైలబుల్గా లేరు. త్రీ డేస్ తర్వాత మళ్ళీ చెకప్కి రండి, అప్పుడు చెక్ చేసి ఆపరేషన్ చేద్దాము అని అన్నారు. బట్ మేము ఇంకా పిడుగురాల్లో వద్దనుకొని హైదరాబాద్ తీసుకెళ్ళిపోయాము. హైదరాబాద్లో మామయ్యకి మోకాళ్ళ ఆపరేషన్ ఎవరైతే చేశారో అదే డాక్టర్ దగ్గర ఒకసారి చూపించి ఆపరేషన్ చేద్దామని అనుకున్నాము. అన్ఫార్చునేట్లీ మేము ఎమర్జెన్సీ కాంటాక్ట్కి వెళ్ళకుండా డాక్టర్ అపాయింట్మెంట్ కోసం చూసాము. అది ఇంకా ఫోర్ డేస్ డిలే అయిపోయింది. డాక్టరే అన్నారనమాట, ఎందుకు ఎమర్జెన్సీకి రాలేదు, అపాయింట్మెంట్ కోసం ఎందుకు చూసుకున్నారు అని చెప్పేసి. అదొక మిస్టేక్ చేశాము. ఫైనల్లీ ఈరోజు అయితే మామయ్యకి ఆపరేషన్ అయింది. ఫోర్ అవర్స్ పట్టింది ఆపరేషన్ కంప్లీట్ అవ్వడానికి, ఆ ప్లేట్స్ అవన్నీ వేయడానికి. నేను ఈ వీడియో ఇంత లేట్గా చేయడానికి కూడా రీజన్ అదే. ఒక్కసారి మామయ్యకి ఆపరేషన్ కూడా అయిపోయిన తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి అనేది అప్డేట్ చేద్దామని ఆగాను. ఫైనల్లీ అయిపోయింది ఆపరేషన్. అసలు కొన్ని గంటల్లో సిచ్యువేషన్ ఎంత ఉల్టా పల్టా అయిపోయిందంటే, అరసలు చేస్తూ మామయ్య ఎన్ని చెప్పారో, రేపు భోగి భోగి పళ్ళు పోద్దాము, వెళ్ళి రేగిపళ్ళు తీసుకొని వస్తానని చెప్పేసి, పిల్లల్ని షాపింగ్కి తీసుకెళ్దాము, సినిమాకి తీసుకెళ్దాము, పొలానికి వెళ్దాము, అందరం ఫోటోలు దిగుదాము, ఇలా ఎన్ని చెప్పారు అరసలు చేస్తూ. బట్ కొన్ని గంటల్లో అసలు భోగి పండగ అనేది లేకుండా అయిపోయింది మాకు. అసలు మా భోగి భోగిలాగానే లేదు చెప్పాలంటే. మామయ్యకి అట్లయితే ఏం ఏం సెలబ్రేట్ చేసుకుంటాం మేము. ఇంకా పిడుగురాళ్ళ నుంచి అక్క, బావగారు, పిల్లలు అందరూ వచ్చేసారు. ఇంకా మా బాధ మాది, పిల్లల ఆనందం పిల్లలు, ఒకరినొకరిని చూసుకున్నందుకు, అక్కని చెల్లి, చెల్లిని అక్క, అన్న అందరూ వచ్చారని చెప్పేసి కైవల్య ఆనందం కైవల్యది. వాళ్ళ ఆనందం చూసి ఇంకా మా మొహాల్లో చిరునవ్వు అనమాట. ఇంకా ఆ రోజంతా అంతకు మించి అసలు ఇంకేం లేదు.
సంతానం
నాన్న.
అయితే సా ఇంకేమైనా చేస్తే పోద్ది, ఆడికే తెలిసిపోతే పోతున్నాంలే.
ఇంకా ఆడికే చేసే
ఇబ్బంది అయితే మనుషులు ఉండేవాళ్ళు లేరు పోద్ది.
ఇక్కడ ఉండేవాళ్ళు లేరని చెబితే
ఎక్స్రే ఏదైనా ఎక్స్రేలు మటుకు ఎందుకంటే వాడు
ఇక్కడ ఎక్స్రేలు మాత్రం ఎందుకబ్బా, ఇంకా ఆడ తీపి
ఇదే.
ఆడే ఒకసారి ఆడే చూపిస్తే రెండో డాక్టర్ కూడా చూపిస్తే వాళ్ళు ఏం చెబుతారో మరి ఈయన్ని ఏం సర్జరీ అన్నారు.
చెప్పింది, ఇంకా ఆడే తీపి మళ్ళీ ఆడ తీపి ఇదంతా.
మరి ఆయన ఏం చెబుతారో.
ఎక్స్రేలు వెళ్ళాక మళ్ళీ ఏడ
అలా పండగ ముందు డే టూలో ఒక షాక్తో ఎండ్ అయిపోయింది. డే త్రీ భోగి అనమాట. దివ్యాకి యాక్చువల్లీ భోగి పండగ అంటే చాలా ఇష్టం, భోగి మంటలు వేయడం అదంతా. సో ఇంటి ముందే పిల్లలు వేస్తున్నారు, మనం ఎలాగో వేసుకోలేము ఒక మంట, అట్లీస్ట్ వాళ్ళు వేసే దాంట్లో వెళ్ళి కొంచెం అలా ఉన్నాం అనమాట, పార్టిసిపేట్ చేసాము. నేను, అక్క, బావగారు, రమేష్, పిల్లలు, దివ్య, కొంచెం పిల్లలకి సరదాగా ఉంటుందని చెప్పేసి. ఇంకంతే భోగి రోజు అసలు ఏం లేదు మాకు. భోగి పళ్ళు పోసుకుందాము పిల్లలకి అలా అలా అనుకున్నాం, కానీ మా అమ్మకి అట్లయితే ఇంకేం చేసుకుంటాం చెప్పండి. పిల్లల్ని కొంచెం రెడీ చేసాము, వాళ్ళని కొంచెం ఫొటోస్ తీసాము అంతే. సంక్రాంతికి ఎలాగో ఇచ్చేది ఒకరోజే, అది పండగ రోజు ఇచ్చారు. భోగి రోజు నాకు, రమేష్కి అండ్ సంధ్యక్కకి అందరికీ వర్కింగ్ అనమాట. సో ఆ రోజు దేవుడికి పూజ కూడా చేయలేదు. మా కైవల్యమ్మ, వేషమ్మ అని వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేసారనమాట. ఇంట్లో పిల్లలందరూ వచ్చి అలా సందడి చేస్తుంటే ఎవరైనా తాతయ్యలు, అమ్మమ్మలు, నాయనమ్మలు ఒక బెడ్రూమ్లో అలా పడుకొని ఉండగలరా చెప్పండి? మా మామయ్యకి కూడా ఇప్పుడు అదే అనమాట ప్రాబ్లమ్. పిల్లలు ఆడుకుంటుంటే బెడ్రూమ్లో పడుకోలేక స్టాండ్ పట్టుకొని వచ్చేస్తున్నారనమాట. డాక్టర్స్ ఏమో అసలు నడవద్దని అంటున్నారు, మా మామయ్య ఏమో ఉండలేకపోతున్నారు. ఇంకా హాల్లోకి తీసుకొచ్చి కూర్చోబెట్టాము కొంచెం పిల్లల్ని చూస్తూ అలా. అనుకోకుండా మామయ్యకి అలా జరగడం వల్ల భోగి పండుగ అసలు ఏమీ సెలబ్రేట్ చేసుకోలేదు. సరే భోగి ఎలాగో చేసుకోలేదు, అట్లీస్ట్ సంక్రాంతి రోజన్నా కొంచెం దేవుడికి పూజ చేసుకుందామని అనిపించింది. సో ఇంకా సంధ్యక మొత్తం క్లీన్ చేసి ముగ్గులు పెట్టి రెడీగా చేస్తే అందరం కలిసి పూజ చేసుకున్నాము. పిల్లలతో పాటు మేము కూడా ఒక నాలుగు ఫోటోలు దిగేసాము. ఈవినింగ్ చాలా బోర్ అనిపించింది. సరే ఫ్యామిలీ ఎంటర్టైనర్ మూవీ ఎలాగో రిలీజ్ అయింది కదా, దానికి వెళ్దామని పిడుగురాలు వచ్చాము. బట్ అనుకోకుండా టికెట్స్ అస్సలు దొరకలేదన్నమాట. ఎలాగో పిడుగురాళ్ళ దాకా వచ్చాం కదా, ఊరికే వెనక్కి వెళ్ళడం ఎందుకని చెప్పేసి ఒక మూవీ కాకపోతే ఇంకో మూవీ అని చెప్పేసి ఈ థియేటర్లోకి దూరిపోయాము. అలా మూవీ అయిపోయిన తర్వాత నైన్ థర్టీకి డిన్నర్ కూడా చేసేసి, దివ్యాకి ఈరోజే బస్ అనమాట, దివ్యాని బస్ ఎక్కించేసి ఇలా మా సంక్రాంతి డే అయిపోయింది. నాకెందుకో అసలు నేను చిన్నప్పుడు చూసిన కనుమ పండక్కి అండ్ ఇప్పుడు చూస్తున్న కనుమ పండక్కి చాలా తేడా అనిపిస్తుంది. నా చిన్నప్పుడు అయితే నా కనుమ రోజు ఫుల్ నాన్ వెజ్ అనమాట. అండ్ ఎవరు ఆ రోజు బయలుదేరే వాళ్ళే కాదు, జర్నీస్ చేసే వాళ్ళే కాదు. కానీ ఇప్పుడున్న వర్కింగ్ లైఫ్ వల్ల మరి ఏమో కానీ జర్నీస్ కనుమ రోజే స్టార్ట్ చేసేస్తున్నారు రిటర్న్ హైదరాబాద్ వెళ్ళిపోవడానికి, చెన్నై వెళ్ళిపోవడానికి. ఎవరి దాకా ఎందుకు, మేమే వెళ్ళిపోతున్నాము. అమ్మ నాన్న వచ్చారు నన్ను కైవల్యాని నందిగాం తీసుకెళ్ళిపోవడానికి, అలానే మామయ్యని కూడా చూసినట్టుంటుందని చెప్పి. అక్క, అత్తయ్య, బావగారు, పిల్లలు ఇద్దరు అందరూ నైట్ బస్కి జర్నీ అనమాట హైదరాబాద్. మామయ్యకి బస్ జర్నీ చేయలేరు కాబట్టి రమేష్ అండ్ మామయ్య నెక్స్ట్ డే కార్లో హైదరాబాద్ రిటర్న్ అయిపోయారు. ఇంకా కైవల్యాన్ని నందిగాం పంపించేస్తున్నాను. మళ్ళీ పిల్లలు ముగ్గురు ఎప్పుడు కలుస్తారో కూడా తెలియదు. ఈ డే మొత్తంలో నాకు బాగా ఇష్టమైంది ఏంటంటే అట్ the end Kaivalya Nandigam వెళ్ళే ముందు పిల్లలు ముగ్గురు కలిసి చేసిన అల్లరి రచ్చ రచ్చ చేశారనుకోండి అసలు. మీరు కూడా చూసేసేయండి.
అన్న ఎలా వేస్తున్నాడు కైవల్య? పెట్టు అన్నకి ఒక క్యాప్. దేవాంశ్ నువ్వే. వామ్మో, అరవ
షో షో
అరవకూడదు.
అది పెట్టుకోవాలి నువ్వు. అది అది కింద తొక్కుపోతలా.
నువ్వు అరిస్తే ఇదిగో ప్రేక్ష కైవల్య కూడా అరుస్తుంది. అరవకండి దానికి,
డాన్స్ అయ్యి
అ- అరవకండి.
అరవకుండా డాన్స్ అయ్యి. అలా కాదు, ఇందాక వేసావు కదా.
ఇంకా ఇంకా స్టెప్ యో యో స్టెప్ యో యో స్టెప్.
గొంతు బాగుందా?
ఏముంది?
సరే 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 దేవాన్
నువ్వు అరవకుండా డాన్స్ చేయరా.
నువ్వు అరవకు.
వాళ్ళిద్దరే ఆడుకుంటుంది, మెలకువ ఉందమ్మా.
చాలు ప్రేక్ష, చాలులే.
అది సరిపోయారా.
రెస్ట్.
చిన్న చిన్నగా.
ఏయ్!
వాళ్ళలాగా రావట్లా కిందికి. మూడు సుత్తలు తిరిగింది పడుకోవడానికి. ఆ, అది ఇప్పుడు లైన్ లోకి వచ్చింది. ఆ, ఇంక రిలాక్స్ అవ్వండి. ఆ, ఇంక రిలాక్స్ అవ్వండి. నువ్వు ఆ, ఎందుకన్నా నువ్వు నన్ను పోతున్నావుగా మమ్మల్ని వదిలిపెట్టి. ఆ?
ఇంకలే కైవల్య, ఇంకలే
అసలు
ఇంకలే
నువ్వు స్టెప్ వేస్తే స్టెప్ వేయి, లేకపోతే ఏ మాకు రబ్బిష్గా మాత్రం ఎగరొద్దు నువ్వు.
కైవల్య లే, ఇంకలే.
నాన్న కూడా అదే నేర్చుకుంటున్నాడు.
నువ్వు ఇందాక స్టెప్ వేస్తే ఆ స్టెప్ నేర్చుకున్నా, అలాగే ఏదైనా స్టెప్ వేయి.
అబ్బా, అది ఉరకడానికి ఎంత
వదులు వదులు. చిరాకు.
కైవల్య లేరా? లే.
సరిపోయిందమ్మా.
నానికి నాని
కిసి పెట్టినాను.
ఆ అమ్మకి ఆ అమ్మకి పెద్ద నాన్న కూడా బాయ్ చెప్పు.
పెదనాన్న చెప్పారు చెప్పారు.
ఓయ్.
బాయ్ బాయ్.
ఆ అమ్మకి
ఇవాళ సుకుమారా నువ్వు బిర్యానీ వేచ్చా ఆడుంది కదా.
ఇదిగో
అత్త
అత్తకు కూడా బాయ్ చెప్పు ఇంకా.
అత్తకు కూడా బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు ఇంకా, ఊరు వెళ్తున్నాను బాయ్ చెప్పు. బాయ్ చెప్పు. హలో ముద్దు ఇవ్వు. ముద్దు పెట్టు.
బాయ్ చెప్పడం వరకేనా, పెట్టేయడమేనా?
ఇంకా బాయ్ చెప్పు, ఇంక వెళ్దాం.
చూసారు కదా మా పిల్లలు ఎంత గోల చేశారో. మీరు ఖచ్చితంగా చెవులన్నా మూసుకొని ఉంటారు, లేకపోతే మీ వాల్యూమ్ బటన్ అన్నా తగ్గించుకొని ఉంటారు. మేము లైవ్లో ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆ గోలని బేర్ చేసామన్నమాట. అలా ఉంటుంది పిల్లలతో. ఇంకా కైవల్య అందరికీ బాగా చెప్పేసింది. మేము నందిగాం స్టార్ట్ అయిపోయాము. మీకు ముందు చెప్పినట్టే మా మామయ్యకి సర్జరీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో డిశ్చార్జ్ కూడా చేస్తారని అనుకుంటున్నాము. ఇప్పుడు మా అందరి కోరికైతే ఒకటే, మా మామయ్యకి త్వరగా రికవర్ అయ్యి ఇంతకు ముందులాగా నార్మల్గా నడిస్తే చాలు. మీ బ్లెస్సింగ్స్ కూడా ఖచ్చితంగా ఉంటాయని అనుకుంటున్నాను. సో ఇదనమాట ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please do like, share and subscribe to Kaivalya Challagundla YouTube channel. Thank you so much for watching.